నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 22. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. కార్తికేయ నందన వైపు కోపంగా చూస్తూ తనని విసురుగా గోడ వైపు నెట్టగానే ఆ ఫోర్స్కి నందన తల వెళ్ళి గోడకి బలంగా తాకుతుంది. తలకు దెబ్బ బలంగా తగలడంతో తల నుండి రక్తం కారుతూ నందన కార్తికేయ కళ్ళ ముందే స్పృహ లేకుండా కిందకి జారిపోతుంది. కార్తికేయ కింద పడ్డ నందన వైపు చూస్తూ, ఏయ్ బయటకు పొమ్మంటే అలా కింద పడ్డావేంటి, లే ముందు అని నందన ముందుకు వెళ్ళిన కార్తికేయకి నందన నుదినగైన గాయం అండ్ బ్లడ్ చూసి షాక్ అవుతూ, నందు నందు గెటప్ అంటూ నీస్ మీద కూర్చొని నందన బుగ్గలు తడుతూ తనని కాన్షియస్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తూ వాల్ వైపు చూసిన కార్తికేయకి వాల్ మీద బ్లడ్ స్టైన్స్ చూసి గాడ్ అని తల పట్టుకొని నందనాను రెండు చేతులతో లిఫ్ట్ చేసి తన క్యాబిన్కి అటాచ్ అయ్యున్న పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. నందనాను బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని అందులో ఉన్న వాటర్ను అరచేతిలోకి తీసుకుని నందన మొహం మీద వాటర్ స్ప్రింకిల్ చేసినా నందనాలో ఎలాంటి చలనం ఉండదు. కార్తికేయ వెంటనే తన క్యాబిన్కి వచ్చి మొబైల్ తీసుకుని తన ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేయబోయి నెంబర్ డయల్ చేస్తూ ఆగిపోతాడు. లేదు, నేను ట్రీట్మెంట్ చేయించానని తెలిస్తే ఈ తిక్కల మొహంది తనను తానే గాయం చేసుకుంటుంది, దీని ఈగో గురించి నాకు తెలియదా అని నందును తిట్టుకుంటూ మొబైల్ విసుగ్గా పాకెట్లో పెట్టుకోబోయి ఆగి తన డ్రైవర్కి కాల్ చేసి కార్ స్టార్ట్ చేయమని చెప్పి మొబైల్ పాకెట్లో పెట్టేసి బ్యాక్ సైడ్ డోర్ నుండి లిఫ్ట్లో నందుని తీసుకుని పార్కింగ్ లాట్ వైపు నడుస్తాడు. కార్తికేయ బ్యాక్ డోర్ యూజ్ చేయడానికి రీజన్, నందన కార్తికేయ ఒకప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో ఉన్న ప్రజెంట్ మాత్రం ఇద్దరు బద్ద శత్రువులని అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. వీళ్ళు ఎప్పుడు ఎదురుపడ్డే ఏదో ఒక సెన్సేషన్ అవుతూనే ఉంటుంది. అందుకే ఇప్పుడు నందన స్పృహ లేకుండా పడి ఉండడం చూసి అది మీడియా వరకు వెళ్ళడం ఇష్టం లేని కార్తికేయ తనను ఎవరూ చూడకుండా తీసుకుని వెళ్ళి తన కారులో కూర్చుంటాడు. కార్తికేయ తన కారులో కూర్చోగానే డ్రైవర్ కారును Karthikeya best friend and family doctor అయిన ఆనంద్ హాస్పిటల్ వైపు కారును పరుగులు పెట్టిస్తాడు. నందనాను కారులో తీసుకుని వెళ్తున్న కార్తికేయను చూసి నందన డ్రైవర్ కార్తికేయ కారును ఫాలో అవుతూ వెనుకనే వస్తాడు. అనంత్కి కార్తికేయ ముందే ఇన్ఫార్మ్ చేయడంతో స్ట్రెచ్చర్తో రెడీగా ఉన్న అనంత్ తన స్టాఫ్తో నందనాను ఐసీయూకి షిఫ్ట్ చేయించి కార్తికేయ వైపు ఒకసారి చూసి నందన ఉన్న రూమ్లోకి వెళ్ళి తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. కార్తికేయ గ్లాస్ డోర్ నుండి జరుగుతూ ఉన్న ట్రీట్మెంట్ని చూసి అక్కడి నుంచి అనంత్ క్యాబిన్కి వెళ్ళబోతూ ఆయాసపడుతూ అక్కడికి వచ్చిన నందన డ్రైవర్కి విషయం చెప్పి ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాక డ్రైవర్ భయభయంగానే నందనాకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్న రూమ్ ముందు టెన్షన్గా నిల్చుకొని ఉంటాడు. కాసేపటికి నందనాకి ట్రీట్మెంట్ చేసి ఇంజెక్షన్ చేస్తూ సిస్టర్కి ఏవో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ బయటకు వచ్చిన డాక్టర్ని చూసి నందన కండిషన్ గురించి కంగారుగా అడుగుతూ తనను తాను పరిచయం చేసుకుంటాడు Nandana driver. No worry, she is okay now. హెడ్కి దెబ్బ తగలడం వల్ల అన్కాన్షియస్ అయ్యారు, ఇంజెక్షన్ చేశాను, ఒక 2 అవర్స్లో కాన్షియస్లోకి వస్తారు అని చెప్పి అనంత్ కార్తికేయ కోసం తన క్యాబిన్కి వెళ్ళి నందన అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తూ ఇద్దరికి కాఫీ తెప్పించి తాగుతూ సైలెంట్గా మొబైల్ చూస్తూ కాఫీ సిప్ చేస్తూ ఉన్న కార్తికేయ వైపు చూస్తూ తన రెండు కనులు ముడిపడతాయి.
కార్తికేయ, ఏంట్రా ఇది? ఇంకా ఎన్ని ఇయర్స్ ఇలా? ఎవరో ఒకరు బ్యాక్ స్టెప్ వేసి స్టాండ్ తీసుకోకపోతే మీ రిలేషన్ డే బై డే ఇంకా దూరం అవుతూ ఉంది. అది నీకు తెలుస్తుందా? నీకు నందన మీద ప్రేమున్నా బయటపడు, అండ్ నందనాకి నీ మీద ప్రేమున్నా దాన్ని తన ఈగోతో డామినేట్ చేస్తుంది. ఇలా ఇంకా ఎంతకాలం కార్తీక్? మీ డిస్టెన్స్ మీ కిడ్స్ మీద కూడా ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో నీకు తెలుసు. అయినా కూడా ఎందుకు కార్తీక్ ఇదంతా? అనంత్, జరగని విషయాల గురించి డిస్కస్ చేసే టైం అండ్ ఇంట్రెస్ట్ రెండూ నాకు లేవు అని కప్ కింద పెట్టేస్తూ, అది స్పృహలోకి వచ్చాక దాన్ని తన డ్రైవర్ తీసుకుని వచ్చాడు అని చెప్పి పంపించేసేయ్, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది బాయ్ అంటూ వెళ్తున్న కార్తిక్ చేపట్టుకుంటూ ఆన్సర్ టు మీ కార్తిక్ అంటూ సీరియస్గా అడుగుతున్న అనంతం చూసి విసుగ్గా చైర్లో కూర్చుంటాడు కార్తికేయ. మాట్లాడవేంట్రా? నిన్నే అడుగుతున్నాను, ఇంకా ఇది ఎన్ని డేస్ ఇలా, ఎన్ని డేస్ ఇలా మీరు కంటిన్యూ అవ్వాలి? దీనికి బ్రేక్ లేదా? లేదు, ఇది లైఫ్ లాంగ్ ఇలానే కంటిన్యూ అవుతుంది చాలా అని సీరియస్ అవుతూ ఉన్న కార్తికేయ వాయిస్కి అనంత్ తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. నేను కూడా మనిషినే అనంత్, నాకు ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ ఉంటాయి. అది నన్ను ఎలా పెళ్లి చేసుకున్నా పెళ్లి అయిన తర్వాత అది చూపించే ప్రేమ అండ్ కేరింగ్తో నేను కూడా నందనాను ఇష్టపడ్డాను అండ్ ప్రేమించాను కూడా. నాకు అర్థమవ్వక అడుగుతాను, ఎంతసేపు అది నేను ప్రేమించలేదు ప్రేమించలేదు అని వాదిస్తూ ఉంటుంది. నేను నందుని లవ్ చేయకపోతే మహన్ శ్లోక ఎలా వచ్చారు? ఏ సాఫ్ట్వేర్ యూజ్ చేసి వాళ్ళని డౌన్లోడ్ చేసిందో నాకు చెప్పమను అంటూ ఆవేశంగా అరుస్తూ ఉన్న కార్తికేయాన్ని చూసి అనంత్ సైలెంట్గా ఉండిపోతాడు. నేను ప్రేమించిన నందు వేరు, ఇప్పుడు నాకు కనిపిస్తున్న నందు వేరు అనంత్. నేను ప్రేమించిన నందుకి డబ్బున్న అహంకారంతో పాటు మనుషుల మీద ప్రేమ కూడా ఉండేది. బట్ నేను చూస్తున్న నందుకి ప్రేమ, జాలి, దయ ఏవీ లేవు. కేవలం నన్ను ఏడిపించడమే తన టార్గెట్. మహాన్ శ్లోక అంటే నాకు ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది చెప్పు? వాళ్ళు నా రక్తం రా, అలాంటిది వాళ్ళను నేను ఎలా నెగ్లెక్ట్ చేస్తాను రా? అది కలలో కూడా జరగదు. ఈ 5 years వాళ్ళకే తెలియకుండా వాళ్ళు వెన్నంటే ఉండి వాళ్ళకి సక్సెస్ అందించాను. మహాన్ ప్రజెంట్ ఈ పొజిషన్లో ఉండడానికి రీజన్ వాడి హార్డ్ వర్క్ అని డప్పు కొట్టుకుంటుంటాడు. బట్ వాడి వెనుక ఉండి వాడు సక్సెస్ అవ్వడానికి వెనుక నుండి పుష్ చేస్తూ వాడికే ప్రాజెక్ట్ వెళ్ళేలాగా చేస్తుంది నేను. ఈ విషయం ఇప్పటి వరకు నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు అండ్ తెలియాలి అని కూడా నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఒక ఫాదర్గా నా పిల్లలు సక్సెస్ అవ్వాలి అనుకున్నాను అండ్ అయ్యేలా చేశాను. అది నా బాధ్యత అనుకున్నాను. కానీ హెల్ప్ అని ఏ రోజు కూడా ఫీల్ అవ్వలేదు. శ్లోకాకి తను కోరుకున్న కాలేజ్లో సీట్ రాలేదు అని తెలిసిన ఇన్ఫ్లుయెన్స్తో సీట్ వచ్చేలా చేశాను. ఇదంతా వాళ్ళ మీద ప్రేమ లేకుండానే చేస్తానా? ఒక్కసారి ఆలోచించు అనంత్. నా పిల్లలు దూరం అయ్యి నేను ఎంత పెయిన్ ఫేస్ చేసుంటానో నీకే తెలుస్తుంది. వాళ్ళను అక్కున చేర్చుకోవాలి అనుకున్న ప్రతిసారి ఇద్దరిలో కనిపించే ఆ పొగరు నన్ను వాళ్ళకి దగ్గర అవ్వకుండా చేసింది. పిల్లలకి నా మీద ఉన్నవి లేనివి చెప్పి వాళ్ళకి నన్ను అండ్ నాకు వాళ్ళని దూరం చేసి మా మధ్య గోడ కట్టేసింది.
ఇవన్నీ చాలవు అన్నట్టు భూమిని టార్గెట్ చేసింది. ఈ విషయాన్ని మాత్రం నేను ఈజీగా తీసుకోను. అండ్ నందనాను ఈ విషయంలో క్షమించే ఉద్దేశం కూడా లేదు. రాజు, మహన్, శ్లోక, భూమి నలుగురిలోకి చిన్న పిల్లరా భూమి. అలాంటి తనను కావాలని టార్గెట్ చేసి కొడుకుతో ప్రేమ నాటకం ఆడిచ్చింది. వాళ్ళ ఉద్దేశం నేను గెస్ చేశాను కనుకే భూమిని దూరంగా ఉండమని చెప్పినా నా చిట్టి తల్లి నన్ను దాన్ని కలపాలి అని ఆ పాము లాంటి మహన్ను నమ్మి పెళ్లి చేసుకొని ఇప్పుడు అత్తారింట్లో కష్టాలు పడుతుంది. ఇన్ని చేసిన నందుని నేను క్షమించాలా అంటూ కోపంగా అడుగుతున్న కార్తికేయాను చూసి అనంత్ పైకి లేచి ఎదురుగా నిల్చుకుంటాడు. నువ్వు నీ కొడుకు కూతుర్ని పట్టించుకోవడం లేదనే కదా కార్తిక్ నందన ఇలా తయారైంది. నువ్వు నీ రెస్పాన్సిబిలిటీ ఏదీ మర్చిపోలేదు అని నందనాకి ప్రూవ్ చేస్తే నందన నీ ప్రేమను అర్థం చేసుకుంటే మీరు ముందులా హ్యాపీగా ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి కార్తిక్. నా ప్రేమను ప్రూవ్ చేస్తేనే తను నమ్ముతుంది అంటే అలాంటి ప్రేమ నాకు వద్దు అనంత్. ఇన్నాళ్ళు ఎలా అయితే నా జీవితాన్ని ఒంటరిగా గడిపేశానో ఇప్పుడు అలాగే గడిపేస్తాను అంటూ అనంత్ పిలుస్తున్నా ఆగకుండా అక్కడ నుండి వేగంగా వెళ్ళిపోతాడు కార్తికేయ. కార్తీక్, కార్తీక్, ఒకసారి ఆగరా, నేను చెప్పేది విను. ఏంటి ఇలా వెళ్ళిపోయాడు అని తన కళ్ళ ముందే మాయమైపోయిన కార్తికేయ కారును చూసి అసహనంగా తిరిగి హాస్పిటల్లోకి వెళ్ళిపోతాడు అనంత్. తన ఇంటి ముందు ఆగిన కారు నుండి కోపంగా డోర్ ఓపెన్ చేసుకుని దిగిన మహన్ ఆవేశంగా భూమి చేపట్టుకుని ఇంట్లోకి లాక్కొని వెళ్తాడు. మహన్ లీవ్ మీ, అమ్మా హ్యాండ్ పెయిన్గా ఉంది మహన్ వదులు అని మహన్ చేతిలో నుండి గింజుకుంటూ ఉన్న భూమి వైపు సీరియస్ లుక్స్ ఇస్తూ మహన్ భూమి చేతిని ఇంకొంచెం గట్టిగా పట్టుకుంటూ తనని హాల్లోకి నెడతాడు. మహన్ కారు వెనకే వచ్చిన దేవయాని కారు ఇంటి పార్టికోలో ఆగడం ఆలస్యం. దేవయాని వడివడిగా అడుగులు వేస్తూ ఇంట్లోకి వెళ్ళేసరికి మహన్ భూమిని గోడ కానిచ్చి సీరియస్గా చూస్తూ ఉంటే పక్కనే సోఫాలో స్టైల్గా కూర్చొని చికెన్ షవర్మా తింటూ హ్మ్ హ్మ్ అని సౌండ్స్ చేస్తూ ఉన్న మనవరాలి వైపు కోపంగా చూస్తూ మహన్ అంటూ కోపంగా అరుస్తుంది దేవయాని. దేవయాని అరుపుకి మహన్ భూమి గొంతు మీద నుండి తన చేతిని అసహనంగా వెనక్కి తీసుకోగానే భూమికి పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్టు అవుతుంది. భారంగా శ్వాస తీసుకుంటున్న భూమికి వాటర్ బాటిల్ అందించి, నువ్వు అసలు మనిషివేనా? ఎందుకు ఇలా తయారయ్యావు మహాన్? ఇప్పుడు ఏమైందని భూమి గొంతు పట్టుకున్నావు? మార్నింగ్ అలా, ఇప్పుడు ఇలా. అమ్మమ్మ చాలు ఇక ఆపేసాయి. అయినా మామ్ చెప్పింది కదా నీకు దీని వైపు స్టాండ్ తీసుకోవద్దు అని. Then why are interfere this? అసలు దీన్ని తీసుకుని ఆ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు? ఆ ఇంటికి మనకి ఎలాంటి సంబంధాలు లేవని తెలిసినా కూడా ఎందుకు వెళ్తున్నావు? ఈ విషయం గురించి నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది. అదే మామ్కి తెలిసింటే ఎంత రచ్చ ఉండేదో ఆలోచించావా? ఇంకెప్పుడు ఇలాంటి డేర్ చెయ్యకు అంటూ దేవయానికి సీరియస్గా చెప్పి భూమి వైపు చూస్తాడు. భూమి బుగ్గలు నొక్కి పట్టుకొని, ఏయ్ ఇంకోసారి నా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టావో ఆ కాలు నరికి నీ మామకి పార్సల్ చేస్తా గుర్తుపెట్టుకో అని భూమిని కోపంగా సోఫాలోకి తోసి, పో లోపలికి వెళ్ళి నాకు ఇష్టమైన డిషెస్ అని ప్రిపేర్ చేసి లంచ్ పట్టుకుని ఆఫీస్కి రా అని కోపంగా చెప్పి వెళ్ళిపోతున్న మహాన్ని ఆపేస్తుంది దేవయాని.
మేము భూమి వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టు ఎవరు చెప్పారు అని సూటిగా అడుగుతున్న దేవయానిని చూసి అప్పటిదాకా జరిగే గొడవను ఎంజాయ్ చేస్తూ తన చేతిలో ఉన్న షవర్మా తింటూ ఉన్న శ్లోకాకి పొలమారుతూ దగ్గుతూ ఉంటుంది. దేవుడా, అమ్మమ్మకి డౌట్ వచ్చింది, ఇప్పుడు కానీ అన్నయ్య నా పేరు చెప్పాడంటే నన్ను డీప్ ఫ్రై చేసుకొని తినేస్తుంది అని గోర్లు కొరుక్కుంటూ టెన్షన్గా మహన్ వైపు చెప్పద్దు చెప్పద్దు అని సైగలు చేస్తూ ఉంటుంది. మహన్ శ్లోక వైపు చూడకపోవడంతో శ్లోక ఎంత సైగలు చేస్తున్నా అవి మహన్కి చేరవు. ఎవరు చెప్తే ఏంటమ్మమ్మా, నువ్వు ఇంకోసారి భూమిని ఎక్కడికి తీసుకుని వెళ్ళకు, అన్నయ్యకి కోపం వస్తుంది, ముందు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ కంగారుగా చెప్పి, అన్నయ్య ఆఫీస్కి వెళ్తున్నట్టున్నావు, నన్ను స్టార్ బక్స్ దగ్గర డ్రాప్ చేయని అడుగుతూ ఉన్న మహన్ ముందుకు వెళ్తున్న శ్లోక జుట్టు పట్టుకొని లాగుతూ, నువ్వు కొంచెం నోరు మూస్తావా అని కసిరి, నువ్వు చెప్పరా అంటూ మహన్ వైపు చూస్తుంది దేవయాని. శ్లోక చెప్పిందమ్మమ్మ అని సింపుల్గా ఆన్సర్ ఇచ్చి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయిన మహన్ను తిట్టుకుంటూ దేవయాని వైపు చూసేసరికి దేవయాని తన వైపే చంపేసేలా చూస్తూ ఉండడం గమనించి, వామ్మో ఇక్కడే ఉంటే చంపేస్తుంది అని దెబ్బకు బయటకు పరుగులు అందుకుంటుంది. ఓ ఇదంతా ఈ చిన్న దెయ్యం పనా, ఆగవే నీ పని చెప్తా, నీకు కరెక్ట్ మొగుడు ఎవడో నాకు బాగా తెలుసు అని విసురుగా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. భూమి నీకు నేను హెల్ప్ చేస్తానురా అని రేణుక ఆల్రెడీ కుకింగ్ స్టార్ట్ చేయడంతో మిగిలిన డిషెస్ భూమితో చేయిస్తూ ఉంటుంది. భూమికి కుకింగ్ రాకపోయినా ఈ మధ్య రేణుక ట్రైనింగ్ వల్ల బాగానే ఇంప్రూవ్ అయ్యింది. దేవయాని రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చుంటూ తన మొబైల్ తీసుకుని రాజు నెంబర్కి డయల్ చేస్తుంది. ఇక్కడ నుండి డైరెక్ట్గా తన ఫ్లాట్కి వెళ్ళిన రాజు ఫుల్ డీప్ స్లీప్లో ఉంటాడు. తన మొబైల్ ఆగకుండా రింగ్ అవుతూ ఉంటే బద్ధకంగా ఎర్రగా ఉన్న తన కళ్ళను తెరిచి చూస్తూ రింగ్ అవుతున్న మొబైల్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని చూసి నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేస్తూ లేచి కూర్చుంటాడు. రాజ్, ఎలా ఉన్నావు నాన్న? బిజీగా ఉన్నావా? డిస్టర్బ్ చేయలేదు కదా? మీరు నన్ను డిస్టర్బ్ చేయడం ఏంటి నానమ్మ, అలాంటిదేమీ లేదు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? భూమి ఏం చేస్తుంది అంటూ ఆవలిస్తూ వాల్ క్లాక్ మీద టైం చూసి బ్రష్ చేతిలోకి తీసుకుని బ్రష్ చేస్తూ అడుగుతాడు. బాగున్నాను రాజ్, నీతో కొంచెం మాట్లాడాలి, నాకు నీ నుండి ఒక హెల్ప్ కావాలి, చేయగలవా రాజ్? ఈ విషయంలో నాకు నువ్వే హెల్ప్ చేయగలవు, అందుకే నీకే కాల్ చేశాను. నానమ్మ నువ్వు ఇంతలా చెప్పాలా, విషయం చెప్పండి ఏమైంది అంటూ గంభీరంగా వినిపించిన రాజ్ వాయిస్కి విషయం మొత్తం క్లియర్గా చెప్పి, నా మనవరాలకి బుద్ధి రావాలంటే అది నీ వల్లే అవుతుందని నా గట్టి నమ్మకం, అందుకే అడుగుతున్నాను. శ్లోకాకున్న పొగరు బలుపు తగ్గాలంటే అది నీ వల్లే అవుతుంది, తను నందులా అవ్వకుండా నువ్వే మార్చాలి రాజ్. విషయం చెప్పారు కదా, మీరు దీని గురించి వదిలేసేయండి అమ్మమ్మ, దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని కాల్ కట్ చేసి నుదుటిన చూపుడు వేలుతో రాస్తూ, దీనికి మొన్న ఇచ్చిన కోటింగ్ సరిపోలేదనుకుంటా, పోలీసోడి దెబ్బ కొడితే ఎలా ఉంటుందో దీనికి తెలియాలి. ఓసే శ్లోక, అయిపోయావే, అనవసరంగా నా చెల్లి జోలికి వెళ్తున్నావు, నిన్ను నా నుండి ఈసారి ఎవడు సేవ్ చేస్తాడో నేను చూస్తా అని పొగరుగా నవ్వుకుంటూ స్టేషన్కి వెళ్ళాలని గుర్తొచ్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు.
ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మనకి ఇంకో ఛానల్ ఉంది అని చెప్పాను కదా, బ్రోకెన్ హార్ట్ స్టోరీస్ అని. అందులో ఫ్యూ స్టోరీస్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మీకు చూడాలి అనిపిస్తే చూడండి. అందులో నా ఫేవరెట్ అందాల రాక్షసి సీజన్ 1 కంప్లీట్ అయిపోయింది. అండ్ సీజన్ 2 కూడా స్టార్ట్ చేశాను. సో మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడ ఎక్కువ అప్డేట్స్ ఇవ్వకపోవడానికి రీజన్ కూడా అక్కడ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఎవరైనా చూడలేదు అనుకుంటే అక్కడికి వెళ్ళి చూడండి. అండ్ ఇప్పుడు ఎవరైనా ఈ వీడియో ఆల్రెడీ ఆ ఛానల్లో ఆ స్టోరీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అందాల రాక్షసి స్టోరీ ఎలా ఉందో ఇక్కడ కామెంట్ చేయండి. సో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే అది మీ కామెంట్స్ చూసి అక్కడికి వెళ్ళి చూస్తారు కదా. సో ఎవరైనా ఒకవేళ చూసుంటే ఇక్కడ కామెంట్ చేయండి. Anyways, thank you for watching. Bye.